హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే ముడి పెసలతో పెసల దోశ పోసుకుంటామండి. ఇది రాత్రంతా నానబెట్టానండి పెసరపప్పు. దీంట్లో ఒక గ్లాస్ పెసరపప్పు, కాలు గ్లాసు కాలు గ్లాస్ అంటే అంత కొద్దిగా అండి బియ్యం వేసాను. ఒక చిన్న ముక్క చూడండి, చిన్న ముక్క అల్లం ముక్క, ఒక రెండు పచ్చిమిరపకాయలు. మనం ఇప్పుడు దీన్ని మిక్సీలో వేసుకుందామంటే ఇవి దేనికి వాడతామో తర్వాత చూపిస్తాను నేను. పాన్ తీసుకునేసి దీంట్లోకి మనకు ఉప్మాకి ఒక హాఫ్ గంట అయితే ఉప్మాకి ఆయిల్ వేసుకోండి. పోపు కంటే కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు పోపుకి వేసుకోండి. ఇవి మనం ఏగనిద్దాం. పోపు వేగిపోయిందంటే ఇప్పుడు మనం దీంట్లోకి ఎర్రగడ్డ, కొద్దిగా అల్లము, పచ్చి కరివేపాకు అనేది యాడ్ చేసుకునేసామండి. ఇవి కూడా కొద్దిగా వేగనిద్దాం. ఇప్పుడు దీంట్లోకి మనం ఒక అర గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుందామండి. చూడండి, అర గ్లాసు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. ఇది కూడా దీంతో పాటు వేగనిద్దాం. చూడండి, రవ్వ అయితే ఏగిపోయేసింది. మనకి వెనకాల స్టవ్ పైన కూడా వేడి నీళ్ళు కాగిపోయి ఉంటాయి. ఆఫ్ చేసి ఇప్పుడు ఈ రవ్వని స్లోలో పెట్టుకునేసి ఈ వాటర్ అనేది పోసేద్దామండి. ఒక గ్లాస్ కంటే మూడు గ్లాసులు నీళ్ళు అనేది పోసుకోవాలండి. మనకనేది అప్పుడు ఉప్మా అనేది మరీ టైట్గా లేకుండా లూజ్గా లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం కొద్దిగా ఉడకనిద్దామండి. ఉప్మా ఇలా ఉడికేటప్పుడు దీంట్లోకి మనం ఈ ఉప్మాకు సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకుందామండి. కొద్దిసేపు మూత పెట్టేసి మనం ఉడకనిచ్చుకుందాం. ఇందాక నేను చూపించిన పెసరపప్పు, అల్లము, పచ్చిమిరపకాయలు ఇవంతా అంటే కొద్ది కొద్దిగా మిక్సీలో వేసుకుంటూ మనం మెత్తగా ఫైన్ పేస్ట్ చేసేసుకుంటామండి పిండి. ఇది చూడండి, పచ్చిమిరపకాయ, అల్లము అన్ని దీంట్లో ఉన్నాయి. పిండికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం పిండిగా చేసుకుందాం. చూడండి, మనకు ఉప్మా అయితే ఇలా రెడీ అయి పిండి రెడీ అయిపోయేసింది. చూడండి, ఇంత ఇలా చేసుకోవాలి. అలాగే పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పెనం వెలిగించేసుకునేసి దోశ పోసుకుందాం. ఇవండి దోశ పైన వేసుకునే కొత్తిమీర, అల్లము, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కొత్తిమీర, కరివేపాకు అండి. ఇవన్నీ సన్నగా కట్ చేసి ఇలా పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి ఏం చేయాలో చూపిస్తాను. చూడండి, పెనం అయితే కాగిపోయింది. మనం పల్చగా అనేది దోశ పోసుకుందామండి.
పెసరట్టు అనేది ఇలా పలచగా పోసుకోవాలండి. పోసుకున్న కొద్దిగా ఉప్మా అనేది దీనికి ఇలా దోశకి అనేది స్ప్రెడ్ చేసేయాలి. ఇలా చేసిన తర్వాత మనం సన్నగా తరుక్కున్న ఎర్రగడ్డ, కొత్తిమీర ఇవంతా ఉన్నాయి కదండి, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు అంతా అవన్నీ కొద్ది కొద్ది మొత్తం కలిపేసేసి ఇలా మొత్తం దోశ పైన చుట్టూరు చల్లుకోవాలండి. ఏందబ్బా ఏం మనం తినే రెండు దోశలకి ఇన్ని సింగనాదాలు చూపిస్తుంది అనుకుంటున్నారా? మనం తినేది ఒకటి రెండైనా కానీ అండి టేస్టీగా హెల్తీగా తింటేనే అది చాలా బాగుంటుందండి. ఇలా చల్లుకున్న దీనిపైన మీరు నెయ్యి కానీ నూనె కానీ మీకు ఏది ఇష్టం అయితే అది కొద్దిగా వేసుకోండి. ఇలా అయితే దోశ కాలింది కదండి, దీన్ని మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకుందాం. చూడండి, ఇట్లా రెడ్గా అనేది దోశ అనేది కాలాలండి. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, దోశ అనేది ఎంత రెడ్డిష్గా వచ్చిందో. ఇలాగే ఇంకో దోశ పోసి చూపిస్తానండి. మనకు ఉప్మా అనేది మధ్యలో వద్దు అనుకునే వాళ్ళకి వాళ్ళ కోసం చూపిస్తున్నానండి ఈ దోశ. ఇలా దోశ పోసుకునేసి దానిపైన ఖచ్చితంగా అయితే ఇవైతే మాత్రం వేసుకోవాలండి. ఎర్రగడ్డ, క్యారెట్ అనేది వేసుకుంటేనే మీకు పెసల దోశ అనేది బాగుంటుందండి రుచిగా. కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకునేసేయండి. మనకు దోశ అయితే కాలిపోయింది కదండి, దీన్ని మనం తీసేసుకుందామండి. బౌల్లో తీసేసుకుందాం. చూడండి, ఇలా ఉప్మా పెసరట్టు అనేది ఎంతో టేస్టీగా అనేది చేసుకోవచ్చండి. ప్రతిరోజు ఇడ్లీ, దోశ ఇవే కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Thank you అండి.